Welcome to today nine news. నేను ప్రియా. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం సామాజిక ఆరోగ్య కేంద్రం నందు స్వస్తి నారీ స్వశక్త పరివార్ ఆరోగ్య శిబిరం ప్రారంభించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు డాక్టర్ ఆధ్వర్యంలో స్వస్తిక్ నారీ స్వశక్తి పరివార్ నిర్వహించడం జరిగింది. ఈ నెల ఏడో తారీఖు నుండి రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమం ప్రత్యేకించి మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది అని అందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకుని అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఉచిత టెస్టులు చేసి సంబంధించిన మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది అని పోలవరం నియోజకవర్గం ఉన్న మండలి కేంద్రంలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లో ఉచిత టెస్టులు చేస్తారన్నారు. అందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి ఏజెన్సీలో ఉన్న హాస్పిటల్స్ పై దృష్టి పెట్టడం జరిగింది అని డాక్టర్ స్టాఫ్స్ కొరత ఉందని సంబంధిత అధికారులతో మాట్లాడతానని అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాలి అని ఏజెన్సీలో ఉన్న హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించేలా నేను చర్యలు తీసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో C D P O Padmavathi, hospital superintendent doctor Vasundhara, hospital అభివృద్ధి కమిటీ చైర్మన్ కట కరాటం శిరీష, కరాటం శ్రీకాంత్, కర్మికొండ శివాజీ, బీజేపీ నాయకులు రామకృష్ణ, జనసేన నాయకులు జిఎస్ఎన్ నాయుడు, కైగల సూరిబాబు, ఐసీడీఎన్ సిబ్బంది, ఆశా వర్కర్లు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రత్యేకమైన దృష్టి గ్రామాల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ మీద, అలాగే విద్య, ఆరోగ్యం వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ఆడవారు పడుతున్నటువంటి అనేక సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీనికి సంబంధించి మహిళలకి ప్రతి ఒక్కటి కూడా ఉచితంగా ఈ ఈ ఏదైతే టెస్టులు ఉన్నాయో వీటిని చేసి మెడిసిన్స్ కూడా ప్రభుత్వం తరపున ఇవ్వాలని ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని తనలో ఉన్నటువంటి ఈరోజు బుట్టాయిగూడెం మండలం మండల కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఇక్కడ సూపరింటెండెంట్ గారు అలాగే స్టాఫ్స్ గారి ఆధ్వర్యంలో స్వస్తిక్ నారిక్ స్వస్తిక్ పరివార్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఏడో తారీఖు నుంచి ఆ, రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ, ఉచితంగా టెస్టులు చేసి వాటికి సంబంధించి మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది.
అది కొంచెం ఓకే
కనుక మన పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఈ టెస్టులు చేయడం జ- పన్నెండు రకాల టెస్టులు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా దయ ఉంచి ఈ మంచి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్య సమస్యల్ని, అనారోగ్య సమస్యల్ని తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే హాస్పిటల్స్పై ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఆ, చాలా చోట్ల సరైన రిక్రూట్మెంట్ లేక, ఇది స్టాఫ్స్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. సీఎం గారి దృష్టిలో కూడా ఈ సమస్యను పెట్టడం జరిగింది. త్వరితగతిన స్టాఫ్స్ని రిక్రూట్ చేసి ఏజెన్సీ గ్రామాల్లో ఉండేటువంటి ఆ, ఈ మెరుగైన వైద్య సదుపాయం ముందుకు తీసుకెళ్లే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కోరుకుంటూ, ఈరోజు స్వస్తిక్ నారి స్వస్తిక్ పరివార కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా చక్కగా ఉపయోగించుకొని ఈ అనారోగ్య సమస్యలు తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఉపయోగం లేదని చాలామంది కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
అదే మా మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ ఏడు మండలాలకు సంబంధించి బుట్టాయిగూడెం మండలంలోనే ఆ, మంచి డాక్టర్స్, అలాగే ఎక్విప్మెంట్ కూడా, స్పెషల్ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉన్నాయి. తప్పకుండా మేము ఏదైతే స్కానింగ్ చెప్పారో దాన్ని త్వరితగతిన మినిస్టర్ గారితో మాట్లాడి, అలాగే కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఈ కేంద్రంలో ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.